కాకినాడ జిల్లా సామర్లకోట మండలం గోంచాల గ్రామంలో పెద్దాపురం ఎమ్మెల్యే నిమ్మకాయల చినరాజప్ప, డీసీసీబీ అధ్యక్షుడు తుమ్మల బాబు ఆధ్వర్యంలో ముప్పై మూడు లక్షల రూపాయలతో నలభై వేల లీటర్ల ఓవర్ హెడ్ ట్యాంకును శిలాఫలకం ఆవిష్కరించి ప్రారంభించారు.
ముందుగా మంచినీటిని కుళాయిలు నీరు వదిలి ప్రారంభించారు. అనంతరం ఎమ్మెల్యే రాజప్ప గ్రామంలో సుపరిపాలన కార్యక్రమంలో పాల్గొన్నారు. అనంతరం పంచాయతీ కార్యాలయంలో సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గత వైసీపీ ప్రభుత్వం చేయలేని పనులని కూటమి ప్రభుత్వం చేపడుతుందన్నారు. అర్హులైన పేదవారిని గుర్తించి వారికి గ్రామ సమీపంలో ఇళ్ల స్థలంలో ఇచ్చేందుకు కృషి చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో నిమ్మకాయల రంగనాథ్, గ్రామ సర్పంచ్ సోడిశెట్టి వెంకటరమణ, టీడీపీ నాయకులు ముమ్మడి సూరిబాబు, పేర్నిడి కామరాజు, గొల్లపల్లి సర్వేశ్వరరావు, నూనె రామారావు, అధిక సంఖ్యలో కూటమి నాయకులు, గ్రామస్తులు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
వీళ్ళు ఇతర దేశాల్లో ఉద్యోగాలు చేస్తున్నారు, రాష్ట్రంలో చేస్తున్నారు, ఇతర రాష్ట్రాల్లో చేస్తున్నారు. ఇవాళ దాని ద్వారా చాలామంది ఉద్యోగాలు ఈ గ్రామంలో కూడా చేస్తున్నారు. చేయటం వలన ఈవేళ మనకి ఈవేళ తల్లిదండ్రులకి వాళ్ళు డబ్బులు పంపడం, వాళ్ళ తల్లిదండ్రులు భూములు కొంటూ ఉన్నారంటే ఈరోజు చంద్రబాబు నాయుడు సర్వే అని చెప్పి మీకు అందరికీ తెలియదు. అలాగే చంద్రబాబు నాయుడు గారు భవిష్యత్ తరాల కోసం ఇవాళ ఆలోచిస్తున్నాడు, భవిష్యత్ తరాలు. అలాగే ఇవాళ పీ ఫోర్ అని ఒకటి పెట్టాడు. ఎవరైతే బాగా పేదోళ్ళు ఉన్నారో, ఎవరైతే ఇల్లు లేని వాళ్ళు ఉన్నారో, ఎవరైతే ఈ పిల్లల ఆధారం లేని ఉన్నారో వాళ్ళందరినీ కూడా పీ ఫోర్ కింద తీసుకుని వాళ్ళని దత్తత చేసుకుని వాళ్ళ సౌకర్యాలు కల్పించాలని చెప్పి మేము అనుకున్నాం. అలాగే ఎవరైతే తల్లిదండ్రులు చూడని ఉన్నారో వాళ్ళ ముసలి వాళ్ళందరినీ కూడా తీసుకెళ్ళి ఓల్డ్ ఏజ్లో ఓల్డ్ ఏజ్లో పెట్టి అక్కడ కూడా వాళ్ళందరూ సమాజంలో వీళ్ళందరూ కూడా మరి అందరూ బాగుపడాలి, అందరూ ముందుకెళ్ళాలి, పిల్లలందరూ చదువుకో చిన్న చిన్న ఇండస్ట్రీస్ పెట్టుకున్నా కూడా పెద్దాపురంలో సైట్ కూడా ఇస్తున్నాం. సైట్ ఇచ్చి మీరు వ్యాపారం చేసుకోండి అని చెప్పి మేము ఇవాళ సైట్లు కూడా నూట యాభై రెండు వందల సైట్లు ఇవాళ నేను మొన్న శంకుస్థాపన చేశాను. ఆ సైట్లు కూడా ఎవరైనా వ్యాపారం చేస్తా ఇండస్ట్రీ పెట్టుకుంటే వాళ్ళకి కూడా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. అంటే అన్ని కార్యక్రమాలు ఆలోచిస్తున్నాం. ఇంకా అన్నీ బాగానే ఉన్నాయి కానీ మీకు మీకు చెరువు ఒకటి ఉంది, ట్రాక్ చేసి మీరు వాకింగ్ చేసుకునే విధంగా చర్యలు తీసుకుంటారని చెప్పి మీకు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇవాళ మీరు పని చేసుకుంటారు కానీ మీకు ఆరోగ్యం గురించి చూడరు. మన పిల్లలు ఎలా ఉన్నారా, మన ఆయన ఎలా ఉన్నాడా, అలా భోజనం. మరి ఇవాళ మీకు కూడా ఒక మంచి వాకింగ్ ట్రాక్ వేస్తాం. కాకపోతే జిమ్ములు చేస్తానని జిమ్ములు కూడా ఇస్తానని చెప్పి మీకు తెలియజేస్తున్నాను. గ్రామ చేతన ఏ పెద్దాపురంలో సామర్లకోటలో పెద్దాపురంలో ఐదు, సామర్లకోటలో పది చేసినప్పుడు అన్నీ కూడా వర్కులు జరుగుతున్నాయి. లేడీస్ కూడా పెద్దాపురంలో జిమ్ చేస్తున్నారు, సామర్లకోటలో జిమ్ చేస్తున్నారు. ఆడవాళ్ళందరూ కూడా పెద్దోళ్ళగా ఉంది. అంచేత మళ్ళీ జగన్ గారు జగన్ గారు అలాంటి వాడిని పట్టించుకుంటే మళ్ళీ మొన్న ఐదు సంవత్సరాలు ఏమైపోతుంది, అలాగే అయిపోతాం మనం. చంద్రబాబు నాయుడే మనకి ఇలా ఈ దే ఈ రాష్ట్రాన్ని బాగు చేసేవాడు, దేశాన్ని బాగు చేసేవాడు చంద్రబాబు నాయుడే. దేశానికి కూడా సలహాలు ఇస్తున్నాడు చంద్రబాబు నాయుడు. ఇవాళ మనకి గ్రామాల్లో మారుమూల ప్రాంతాల్లో పేదవాళ్ళు ఎలా ఉన్నారో, పేదవాళ్ళ సమస్య ఏంటని కూడా ఎప్పటికప్పుడు ఎంక్వైరీ చేసి పేదవాళ్ళ సమస్య కోసం ఇలా పరిష్కారం చేస్తున్నాడంటే చంద్రబాబు నాయుడు. ఈ ఊరు ఏం పెట్టాడంటే ఇవాళ ఏంటి, మీ ఎవరైతే మందులు కొనుక్కోలేకపోతున్నారో మీరు కొంతమంది పిల్లలు చదివించుకోలేకపోతున్నారు. ఏనంటే కూడా పీ ఫోర్ పెట్టి మీకు ఒక పెద్ద దత్తత చేసుకుని మాత్రం మీ పిల్లలందరినీ పని చేస్తారు. మా గ్రామ ప్రజలందరూ తీశారు, వాలంటీర్లు ఎక్కువైపోయారు అని చెప్పి ఈ స్టాఫ్ని ఇచ్చాడు మనకి. ఈ స్టాఫ్ మీకు అందరికీ అందుబాటులో ఉంటారు, మీకు ఏ పని కావాలో పని చేస్తారు.